నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. వృషభ రాశి వాళ్ళకి మార్చ్ నెల ఎలా ఉంటుందో చూద్దామండి. వృషభ రాశి అక్యుములేటెడ్ వెల్త్ అంటే ఏంటి? డబ్బు గురించి ప్లానింగ్. నా దగ్గర ఇవాళ లక్ష రూపాయలు ఉన్నాయి, నేను రెంట్ ఏమో షాప్ రెంట్ లక్ష రూపాయలు కట్టాలి. ప్రతి నెల నేను పదివేలు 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 కట్టుకుంటూ పోతే పది నెలల్లో నా దగ్గర ఉన్న డబ్బు అయిపోతుంది. కానీ పది నెలల్లో నేను బిజినెస్ రన్ చేయాలి, లేకపోతే నా ఛానల్ నా కంపెనీను ఏదో రన్ చేయాలి. ఈ టైం లోపల నా ఛానల్ కంపెనీను నా కిరాణా షాపు సరిగ్గా నడవలేదనుకోండి, నా షాప్ పోతుంది, నా బిజినెస్ పోతుంది, నా దగ్గర ఉన్న డబ్బు పోతుంది. సో దీన్ని అక్యుములేటెడ్ వెల్త్ ప్లానింగ్ అంటారు. అంటే లాంగ్ టర్మ్ ప్లానింగ్. అంటే మెయిన్గా వ్యాపారం చేసేవాళ్ళు ఒక ప్లానింగ్ అన్నమాట. ఈ డబ్బుని ఎలా మనం కంట్రోల్ చేయాలి, దీన్ని ఎలా డివైడ్ చేయాలి, మనం ఎంత ఫెయిత్ పెట్టొచ్చు మనం చేస్తున్న వ్యాపారం మీద. వృషభ రాశి ఈ సంవత్సరం చాలామంది ఎక్కువ శాతం వృషభ రాశిలో ఉన్న వాళ్ళు వ్యాపారాలు మొదలు పెట్టబోతున్నారు. కాబట్టి మనకు బిజినెస్ పెట్టేటప్పుడు ఒక నమ్మకం ఉంటుంది. ఒక రెండు నెలలకో మూడు నెలలకో మీరు ఒక కటింగ్ షాప్ పెట్టారు, రెండు నెలలకో మూడు నెలలకో పికప్ అవుతుంది, నాది నా షాప్ పికప్ అవుతుంది. ఎలా పికప్ అవుతుంది అని ఒక ప్లాన్ ఉండాలి కదా. ఇప్పుడు ఏం చేస్తే పికప్ అవుతుంది, కొత్త కొత్త ఆఫర్స్ పెట్టాలి. సో ఈ వ్యాపారం చేసే వాళ్ళు వీళ్ళందరికీ ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఫస్ట్ మనకు నమ్మకం ఎప్పుడు ఏర్పడుతుందండి? మనం పేరు మార్కెట్లో మారుమోగితే. అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే మీది ఒక కిరాణా షాప్ ఉంది, పది మందికి తెలిసిందనుకోండి మీకు షాప్ ఉందని, ఆటోమేటిక్ వాళ్ళు వస్తారు, సేల్స్ అనేది జరుగుతుంది. ఉప్పు పప్పు ఆ కర్పూరము ఏవో కొనుక్కుంటారు, వస్తారు. సో మెల్లిగా మీ పేరు మీ షాప్కి మీ పేరు బాగా మీ బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. వ్యాపారం చేసేటోళ్ళకైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చెప్పాలంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఈ నెల, హెల్ప్ అవుతుంది ఒక రకంగా. జాబ్ చేసే వాళ్ళకి యథావిధిగా ఉంటుంది, యాజ్ యూజువల్ వెళ్ళిపోతారు వాళ్ళు, వాళ్ళకి నో ప్రాబ్లం ఎట్ ఆల్. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళ వర్క్ ప్లేస్లో వాళ్ళకి ఒక అమ్మాయి పరిచయం అవ్వచ్చు, దాని గురించి నేను చెప్తాను. ముందు ఈ వ్యాపారం చేసేటోళ్ళ గురించి మాట్లాడతాం, ఇది చాలా ఇంపార్టెంట్. వ్యాపారం చేసేటోళ్ళకి చాలా పెద్ద మార్పు ఉంది. ఇప్పుడు దాకా షాప్ పెట్టారు మీరు, రెండు నెలల్లో మూడు నెలలు అయిపోయింది, వ్యాపారం జరగడం లేదు. ఇప్పుడు పేరు ప్రఖ్యాతి వస్తుంది కాబట్టి మెల్లిగా వ్యాపారం అనేది అంచెలంచెలుగా పెరుగుతుందన్నమాట. ఇలాంటి టైంలో మీరు తప్పడుగేసి వ్యాపారం క్లోజ్ చేసేయడం అనేది మాత్రం చెయ్యవద్దు.
జాబ్లో జాయిన్ అయ్యారు, చిరాకు వస్తుంది, కోపం వస్తుంది, ఏ నేను కంపెనీ మానేస్తా, నాకొద్దు, ఈ ఛానల్ మానేస్తా, చి వేరే ఛానల్ పోతా, వద్దు, ఇక్కడే ఉండు, నువ్వు వెయిట్ చేయి. ఇది మన ఇది మన ఏరియా అనుకున్నప్పుడు ఇక్కడే పోట్లాడాలి, గుర్తుపెట్టుకోండి. ఈ ఏరియా మనది అనుకున్నప్పుడు మీరు ఏ ఛానల్కి వెళ్ళినా పోట్లాడాలి కాబట్టి ఇక్కడే పోట్లాడండి అంటా నేను. ఇప్పుడు చాలామందికి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు అన్నవరం వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్తే అన్నవరం వచ్చేస్తుందా అండి? రాదు. అన్నవరంకి వెళ్ళే ఒక దారి ఉంటుంది, ఆ దారిలో వెల్ నడుచుకుంటూ వెళ్తే అన్నవరం వస్తుంది, కానీ లేకపోతే ఇంకెక్కడో వెళ్తారు మీరు కదా. ఎక్కడికి పోతావు నీకే తెలియదు, అలా నడుచుకుంటూ పోతే ఎక్కడికి పోతావు చెప్పు? ఏ గోవాకు పోతావో, ఏ పాండిచేరికి పోతావో ఎవరికి తెలుసు? అలా నడుచుకుంటూ పోతే నువ్వు వెళ్ళాల్సింది అన్నవరానికి, లేకపోతే నువ్వు వెళ్ళాల్సింది అరుణాచలానికి కదా. సో ఇక్కడ పాయింట్, ఇక్కడే ఉండు, ఇక్కడే కష్టపడు, దారి కూడా ప్లాన్ చేసుకో. ఇది నేను చెప్పేది మెయిన్గా వ్యాపారస్తులకి. వ్యాపారస్తులకి చాలా చాలా ఇంపార్టెంట్ మంత్ మార్చ్ నెల. జాబ్ చేసే వాళ్ళ దగ్గరకు వద్దాం. జాబ్ చేసేటోళ్ళు జాగ్రత్తగా ఉండండి. మీ ఆఫీస్లో ఒక అమ్మాయి పరిచయం అవుతుంది, అది మెల్లిగా ప్రేమ వ్యవహారం కింద కన్వర్ట్ అవ్వచ్చు. వందకి వంద శాతం మీ వర్క్ ప్లేస్లో, లేకపోతే మీకు ఎవరైనా మీరు వేరే వర్క్ ప్లేస్కి వెళ్తే మీకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్తే ఏదో వర్క్ ప్లేస్లోనే మీకు ఒక అమ్మాయి పరిచయం అవుతుంది. ఆ అమ్మాయితో జాగ్రత్త, మాటలు కలుస్తాయి, కాఫీకి వెళ్తారు, షికారులకు వెళ్తారు. తర్వాత ఏంటి ఆలోచించారా? టైంపాస్ చేయొద్దు, రోజులు బాగాలేవు, ఆడవాళ్ళు కేసులు పెడితే మీరు చచ్చిపోతారు, లక్షలు లక్షలు చె చెల్లించాల్సి వస్తుంది. ఈ రోజులు ఆడవాళ్ళు రెడీగా ఉన్నారు అబ్బాయిలు ఇరికించడానికి. సో చెప్పేది ఏంటంటే వృషభ రాశి వాళ్ళు మీకు అమ్మాయి జెన్యున్గా అనిపిస్తేనే అడుగు ముందేసి ప్రేమించండి. తర్వాత ఫ్యూచర్లో ఒక ఆరు నెలల తర్వాత పెళ్ళి కూడా చేసుకోవచ్చు మీరు. ఈసారి ఎవరికైతే అఫేర్లు మొదలవుతాయో, మంచి అమ్మాయి ఎవరికైతే ఎదురవుతుందో వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా చాలా త్వరగా జ అవుతుంది. Just with in six months ఈ సంవత్సరంలో అయిపోతాయి. కానీ నైంటీ పర్సెంట్ జనాలకి తప్పమ్మాయే ఎదురుస్తుంది. టెన్ పర్సెంట్ లేకపోతే five percent, hardly three percent వీళ్ళకే మంచి అమ్మాయి అనేది ఎదురవుతుంది మంచి కర్మల వల్ల. మనం చూస్తున్నాం ఈ మధ్య ఎన్ని డైవర్స్లు అవుతున్నాయి, కారణాలు ఇవే, పిచ్చి కర్మలు.
సరిగ్గా ట్రీట్ చేయకపోతే ఆడమ్మాయిని పూర్వజన్మలో ఈసారి వచ్చి వేధిస్తుంది, గర్ల్ ఫ్రెండ్గా, భార్యగా, ఎలా అయినా వేధిస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వర్క్ ప్లేస్లో లవ్ అనేది చిగురించవచ్చు. So be careful and mind your thoughts and think what you are speaking. మీరు పంపించే ప్రతి వీడియో, ప్రతి మెసేజ్ స్క్రూటినీ అవుతుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ కొంతమంది ఏం చేస్తారంటే వ్యాపారాలు ఎక్స్పాండ్ చేద్దాము అని ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఒక వన్ మంత్ ఆగితే బాగుంటుంది అని నా అడ్వైజ్ వృషభ రాశి వాళ్ళకి. వ్యాపారం నడుస్తుంది, నడవనివ్వండి, దాన్ని ఎక్స్పాండ్ ఇప్పుడే చేయొద్దు, ఉన్నదాన్ని సస్టైన్ అవనివ్వండి, బాగుంటుంది. సో మనం వ్యాపారస్తుల గురించి మాట్లాడాము, జాబర్స్ గురించి మాట్లాడాము. బేసిక్గా వృషభ రాశికి ఈసారి ప్రేమ అనేది ఎదురవుతుంది ఈ నెలలో, కాబట్టి రెడీగా ఉండండి. మెయిన్గా ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ తర్వాత అవకాశాలు ఉన్నాయి, ఒక అమ్మాయి ఎదురొస్తుంది. సో తర్వాత ఆరోగ్య పరిస్థితి గురించి మాట్లాడదాం. వృషభ రాశి వాళ్ళు వచ్చే ఆరు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, చాలా ఇంపార్టెంట్ అండి. ఆరోగ్యం మీరు ఇప్పుడు కాపాడు కాపాడుకుంటే ఒక సిక్స్ మంత్స్ తర్వాత మీ హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఒక్క సిక్స్ మంత్స్ షుగర్ తినకండి అంటా నేను. ఒక్క సిక్స్ మంత్స్ మీరు కనుక షుగర్ తినకపోతే చాలా హెల్ప్ అవుతుంది మీ ఆరోగ్యానికి. ఒక సిక్స్ మంత్స్ తర్వాత మీరు లైట్గా టచ్ చేయొచ్చు, ఏదో ఒక మిల్క్ షేక్ తాగొచ్చు, లేకపోతే కూల్ డ్రింక్ తాగొచ్చు. ఈ సిక్స్ మంత్స్ కుదిరితే కంట్రోల్ చేయండి షుగర్ని అని నేను అడ్వైస్ చేస్తున్నాను గురుగారిగా. ఎప్పుడో అప్పుడైతే పర్లేదు, కానీ రోజు తాగబాకండి. ఈ మధ్య ఏదో స్టింగ్ అనే డ్రింక్ వచ్చింది, ఎలా పడితే అలా తాగేస్తున్నారు పిల్లలు. సో వృషభ రాశి వాళ్ళైతే ఆరు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది, దేవుడి దయ ఉంటుంది. తర్వాత వృషభ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు. వృషభ రాశి అంటే అమ్మవారు శుక్రవారం రోజు అమ్మవారి గుడికి వెళ్ళి ఓం నమో నారాయణ అనాలి. లక్ష్మీదేవి గుడికి వెళ్ళండి, ఓం నమో నారాయణ అనండి. పార్వతీదేవి గుడికి వెళ్ళండి, ఓం నమ శివాయ అనండి, చాలు. ఇలా చెప్తే జరిగేది ఏంటంటే, మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం కదా, అవన్నీ కంట్రోల్లోకి వస్తే, అవన్నీ లిమిట్లోకి వస్తే, అవన్నీ మీకు ఫేవర్ అవుతాయి, యాంటీ అవ్వకుండా మీకు ప్లస్ అవుతాయి అన్నమాట. సో అంతా మీ మంచి కోసమే జరుగుతుంది. తప్పు చేయనివాడికి ఎప్పుడు చెడు అనేది ఎదురు రాదు, మంచివాడికి ఎప్పుడైనా మంచినే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కొంచెం లేట్ అవుతుంది కానీ హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. సో thank you అండి, thank you so much. Survey జన సుఖినో భవంతు.